సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలోని రైతు వేదికలో వ్యవసాయ అనుబంధ రంగాల పథకాలపై అవగాహన కార్యక్రమం. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్. రైతు వేదిక ప్రాంగణంలో మొక్కలు నాటిన మంత్రి పొన్నం ప్రభాకర్. సమావేశంలో పాల్గొన్న ఆర్డీఓ, ఎంఆర్ఓ, స్పెషల్ ఆఫీసర్, మండలంలోని వివిధ విభాగాల అధికారులు, రైతు వేదిక క్లస్టర్ పరిధిలోని పలు గ్రామాల రైతులు వ్యవసాయ అనుబంధ రంగాల పథకాల ద్వారా రైతులు లబ్ధి పొంది ఆర్థిక వృద్ధి చెందేలా మంత్రి పొన్నం ప్రభాకర్ దిశానిర్దేశం. వివిధ పథకాలు, సాంప్రదాయ పంటలు కాకుండా ఆదాయం వచ్చే పంటలు, డైరీ తదితర అంశాలపై రైతులకు అవగాహన కల్పించిన అధికారులు. ఇప్పటికే అమలు చేస్తున్న రైతుల నుండి సమావేశంలో వారు పొందిన లాభాలపై, అనుకూల అంశాలపై వివరణ.
రైతులకు సంబంధించి రుణమాఫీ కూడా మొదటి దశ 1,00,000 రూపాయలు, రెండో దశ 1,50,000, మూడో దశ 2 లక్షల రూపాయల రుణమాఫీ కాబోతా ఉంది. ఇందులో ఎవరైనా రాని వాళ్ళు ఉంటే దయచేసి మీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కానీ ఏమో కలిస్తే దానికి కారణం చెప్పి దాని నివేదిక మళ్ళీ హైదరాబాద్ పంపి వాళ్ళకు కూడా ఇప్పించే విధంగా చర్యలు తీసుకోబడుతుందనే మాట ఈ సందర్భంగా మనం చెప్తాను. ఎవరైనా గ్యాస్ సిలిండర్ సంబంధించి 500 రూపాయల సబ్సిడీ రాకపోతే వాళ్ళు కూడా మండల పరిషత్ కార్యాలయంలో ఒక హెల్ప్ సెంటర్ ఓపెన్ అయింది. దాంతోపాటు 200 యూనిట్ల వరకైనా రాకపోతే కూడా మీకే కాదు, మీ చుట్టుపక్కల మీ గ్రామంలో ఎవరికైనా రాకపోతే వాళ్ళకు కూడా వివరించండి. అక్కడ వాళ్ళకు కూడా ఆధార్ కార్డు నెంబర్ తప్పు పడో, బ్యాంక్ లింకేజో లేదా ఇతరత్ర ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటన్నింటినీ సరి చేసే విధంగా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందని మాట మనం చేస్తాం. గతంలో ఇచ్చిన వాళ్ళకి ఇచ్చి మిగతా వాళ్ళకు ఇవ్వకుండా ఉన్నటువంటి పరిస్థితి కాదు. ఒక స్కీమ్ పెడితే అందరికీ రావాలి, అందరికీ ఇవ్వాలనే ఆలోచనతో ఎవరైనా సాంకేతికంగా ఆగిపోతే వాళ్ళందరికీ సాంకేతికమైన సమస్యలు అధిగమించి పరిష్కరించి వాళ్ళందరికీ ఇవ్వాలనే ఆలోచనతో మండల కార్యాలయం లోపల ఒక సెల్ ఓపెన్ చేయబడ్డది. అదేవిధంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఎవరైనా ఓపెన్ గా మేము ప్రభుత్వం చెప్తాను, ఎవరికైనా రాకపోతే ఆందోళన చెందకండి. దయచేసి మీ దగ్గరలో వ్యవసాయ అధికారిని సంప్రదించండి, మీ వివరాలు ఇవ్వండి. వాళ్ళ ద్వారా ప్రభుత్వాన్ని నివేదిక వచ్చి కారణం సహేతుకమైందంటే వెంటనే ఏ నియమ నిబంధనలు అయితే 2018 నుంచి 2023 డిసెంబర్ 9 అనమో దాని లోపల వాళ్ళందరూ కూడా 2 లక్షల రూపాయల లోను భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా జరిగింది. ఇది మనం ఒకసారి గట్టిగా మనం ఈ న్యాయం తీసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పాల్సిందిగా కోరుతూ, వ్యవసాయానికి సంబంధించి ఇన్ని రకాలుగా కార్యక్రమం జరుగుతోంది. పంటల బీమా కార్యక్రమం కూడా రాబోతా ఉంది. ఇందులో భాగంగా ఇప్పుడు వ్యవసాయ అధికారితో పాటుగా హార్టికల్చర్, సెరికల్చర్, వెటర్నరీ, దాంతో పాటుగా కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఏ విధంగా మరి ఆయిల్ ఫామ్ సంబంధించి కోతల పెడతా ఉన్నది, ఆయిల్ ఫామ్ కావచ్చు, ఇట్లా రకరకాల అంశాలకు సంబంధించి దయచేసి ఒక్కొక్కరు చెప్తారు. మీరు ఏ దాని మీద ఉత్సాహం ఉంటే ఈ ప్రోగ్రాం కాగానే ఆ సంబంధిత అధికారి మీ పేరు రాపియండి. నా ఆఫీసులో.